రంగా. పక్కన శ్రీను ఉంటాడు. శ్రీను ఉండేసరికి తనతో పాటు రేవతిని కూడా తీసుకువెళ్తాడు. ఇంకా రాజైతే తీసుకువెళ్ళేసరికి ఇంకిద్దరు కూడా లోపలికి వెళ్ళి ఇద్దరు కూడా చెరో కర్రతో లోపలికి తలుపు కొట్టిన కొట్టకుండానే లోపలికి ఒకే దడేల్ని తలుపు తన్నడంతో తలుపు ఊడిపోయి పడిపోతుంది. పడిపోయేసరికి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి ఆ కర్రతో ఇద్దరు కూడా రంగాన్ని అటాక్ చేసేసరికి అక్క ఏం చేస్తున్నారు అక్క అని చెప్పాను కానీ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందరే అని చెప్పి అంటూ మాట్లాడుతుంటారు. ఇంకిక్కడ కావ్యతో యామిని బేరం కుదుర్చుకుంటుంది. రాజ్ నీవాడే, రాజును నువ్వు దక్కించుకో, రాజు నాకు అవసరం లేదు అని నువ్వు ఒక్క మాట చెప్పు. ఇంకా రాజు నీకు ప్రపోజ్ చేసినా కానీ నువ్వు యాక్సెప్ట్ చేయనని ఒక్క మాట చెప్పు చాలు, నేను వెంటనే సీనుని తీసుకొచ్చి మీ చెల్లి నిర్దోషి అని నిరూపిస్తాను అని చెప్పనేసరికి వెళ్ళింది నా భర్త, ఖచ్చితంగా నా భర్త అనుకున్నాడంటే సాధించుకొస్తాడు అని చెప్పి యామినితో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతుండేసరికి వెళ్ళి వీళ్ళిద్దరూ ఇక్కడ కొడుతూ ఉంటారు కదా, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ మాట్లాడేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది శ్రీనుని. అసలు నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? అప్పు ఎవరనుకుంటున్నావు? నాకు తెలిసిన అమ్మాయి, మన బంధువు, నాకు ఆడపడుచు అవుతుంది. అలాంటి అప్పు మీద నువ్వు ఎలాంటి నింద వేశావు? అసలు యామిని ఎవరితో చేతులు కలిపి నువ్వు ఇదంతా చేసావని కానీ నేనేమీ కావాలని చేయలేదక్క. అక్కడ మీ అమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా? అమ్మాయి ఎంతో కష్టపడి పోలీసు ఉద్యోగం తెచ్చి తెచ్చుకుంటే ఆ ఉద్యోగం పోగొట్టడానికి నా కొడుకు ఎలాంటి పని చేస్తున్నాడా? నా కొడుకు మంచిగా ఉంటాడు, మంచి పని చేసుకుంటాడు అనుకున్నాను కానీ ఎలాంటి పనులు చేస్తాడని అనుకోలేదని మీ అమ్మ అక్కడ అంత బాధపడుతుంది. మీ అమ్మ కోసమే కదరా నువ్వు ఇంత కష్టపడుతుంది. మీ అమ్మాయి నిన్ను అసహించుకునే పరిస్థితికి వస్తే ఇంక నువ్వు ఎవరి కోసం కష్టపడతావరా అనగానే, లేదక్కా నేను తప్పు చేశానని ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పనేసరికి పద వెళ్దాం అనగాని ఇంతకీ నిన్ను ఎవర్రా ఇదంతా చేయమని చెప్పారు అంటూ రాజ్ అడిగేసరికి యామిని అని చెప్పాను కానీ ఏంటి యామిని చేయమందా అనగాని అవును సార్, యామిని మేడం చెప్తేనే నేను చేశాను, లేదంటే అపూర్వ మేడంకి నాకు ఏం పగుంటుంది? యామిని మేడంని అపూర్వ మేడం కొట్టారంట, ఆ కక్ష తీర్చుకోవడం కోసమే అపూర్వ మేడం ఉద్యోగం తీయించాలని చేశారు అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా వచ్చేస్తారు. కావ్య యామిని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా యామిని అంటూ గట్టిగా పిలుస్తాడు రాజ్ అయితే. యామిని వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా శ్రీనుని తీసుకుని వస్తాడు. వచ్చేసరికి యామిని చంప చెల్లు అనిపిస్తాడు. నువ్వు ఇంత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు, అసలు ఎలాంటి పని చేస్తావా, నీకు అసలు బుద్ధుందా? అప్పు ఉద్యోగం తీయించాలని ప్లాన్ చేస్తావా? శ్రీను పద అని చెప్పి ఇంకా ముగ్గురు అందరూ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత బోన్లో నిలబెట్టి అపూర్వ మేడం నిన్ను లంచం అడిగారా అని చెప్పనగానే, లేదు సార్, నన్ను అపూర్వ మేడం ఏ లంచము అడగలేదు, నేను ఆవిడ దగ్గరికి ఏ షాపు పర్మిషన్ కోసము వెళ్ళలేదు అని చెప్పాను. కానీ మరి నువ్వే కదా పర్మిషన్ కోసం వెళ్తేనే అపూర్వ మేడం నన్ను లంచం అడిగారు అని కంప్లైంట్ ఇచ్చావు అని చెప్పాను. కానీ నాతో అలా కంప్లైంట్ చేయమని చెప్పింది యామిని మేడం. యామిని మేడం చెప్పబట్టే నేను చేశాను, లేదంటే అపూర్వ మేడంకి నాకు ఎలాంటి శత్రుత్వం లేదు అని చెప్పనేసరికి యామిని అని పిలవగానే యామిని వచ్చి బోన్లో నిలబడుతుంది. అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేసావు అనగానే నన్ను అప్పు కొట్టింది అందుకోసమనే కక్ష కట్టా చేశాను ఇదంతా అనగానే, అసలు నీకు బొద్దుందా, నువ్వే తప్పు చేయకుండా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ నీ ఒంటి మీద ఎందుకు చేచేసుకుంటుంది, నువ్వేదో తప్పు చేసే ఉంటావు, అయినా ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీదే ఎలిగేషన్ తీసుకొచ్చి ఆ ఉద్యోగమై తీయించేసేంత గొప్పదానివా నువ్వు అంటూ ఇంకా జడ్జి గారు కూడా తిట్టేసరికి ఇలాంటి వాళ్ళకి అస్సలు శిక్ష విధించకుండా ఉండకూడదు జడ్జి గారు అంటూ లాయర్ వాదించేసరికి, అందుకని ఈ ఈ అమ్మాయికి మూడు నెలల పాటు సాధారణ జైలు శిక్ష విధించడంతో పాటు నాన్ బెయిలబుల్ శిక్ష విధిస్తున్నాను, పైగా లక్ష రూపాయలు కోర్టుకు జరిమానా కూడా కట్టాల్సిన పరిస్థితి అని చెప్పి చెప్పేసరికి అది కాదు సార్ అని చెప్పాను. కానీ ఇంకేం మాట్లాడకు, ఇంకెప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం మీద ఇలాంటి తప్పుడు ఎలిగేషన్ తీసుకురావాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను. అలాగే ఈవిడి ఈవిడికి సహాయం చేసిన శ్రీనుకు కూడా నెల రోజులు సాధారణ జైలు శిక్ష విధించడమైనది. అమ్మా అపూర్వ, నువ్వు తప్పు చేయలేదు, నీ మీద నింద పడింది, నింద నిజం కాదు అబద్ధమని నిరూపించుకున్నావు, నీవు ఉద్యోగం నువ్వు చేసుకోవచ్చు అని చెప్పి జడ్జి గారు తీర్పు ఇవ్వడంతో చాలా సంతోషపడిపోతుంది. చాలా thanks బాబా, సమయానికి నువ్వు తీసుకొచ్చావు కాబట్టి సరిపోయింది అని చెప్పి రాజ్కి thanks చెప్తూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే అలా యామిని వంక చూస్తాడు. చూసేసరికి యామిని దగ్గరికి వెళ్తాడు. యామిని చెంప పగలగొడతాడు. అసలు నువ్వు ఇంతటి దుర్మార్గురాలు అని అస్సలు అనుకోలేదు, మరి నువ్వు నాకు దక్కకపోతే ఏం చేస్తాననుకున్నావు అని చెప్పాను. కానీ ఓహో, నేను నీకు దక్కలేదని కళావతి గారిని నేను ప్రేమిస్తున్నానని తెలిసి కళావతి గారికి ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే ఆవిడ్ని నేను దూరం పెడతాను, ఆవిడ నేను విడిపోతాము, మళ్ళీ నేను నీ దగ్గరికి వస్తాను అనుకున్నావా? అలా ఎలా అనుకుంటావు అసలు నువ్వు? నేను కళావతి గారేంటో అర్థం చేసుకున్నాను, కళావతి గారు ప్రాబ్లమ్స్ నా ప్రాబ్లమ్స్ అనుకున్నాను, ప్రతి దాంట్లోనూ ఆవిడికి నేను తోడుగా ఉన్నాను. అలాంటి తప్పుడు ఆవిడ్ని వదిలేసి నువ్వు ఎంత ఎక్కడ ప్రపోజ్ చేయడానికి అవకాశం లేకపోతే మాత్రం ఆవిడ కోసం జీవితాంతం ఎదురు చూడాలనిపిస్తుందే తప్ప ఆవిడని మాత్రం దూరం చేసుకునే పరిస్థితి ఉండదు. నీలాంటి దాన్ని నా జీవితంలో కూడా రాను. నువ్వు తిరిగి వచ్చేసరికి నీకు ఊహించని శిక్ష విధిస్తాను చూడు, నువ్వు ఊహించవు ఇలా జరుగుతుందని, అలాంటి చూస్తావు. ఎలాగా నీకు బెయిల్ కూడా వచ్చే సీన్ లేదు కదా.
జాగ్రత్తగా జైల్లో ఉండి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని చెప్పి యామినికి వార్నింగ్ ఇచ్చి రండి కళావతి గారు అని అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి చాలా సంతోషపడతారు. ఏంట్రా మొత్తానికైతే సాధించావు అనగానే, అవునమ్మా నిజంగా కళావతి గారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. ఇప్పుడు ఇంతమందిలో ఇలాంటి శుభ సందర్భంలో నేను ఇంకా నా మనసులోని ప్రేమను చెప్పేయాలనుకుంటున్నాను అనగానే, ఆలస్యం దేనికిరా చెప్పే అనగానే, కళావతి గారు మీకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా సంతోషమైన దుఃఖమైన ప్రతి దాంట్లో నేను మీకు తోడుగా ఉండాలనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటే జీవితాంతం మీ చేయి పట్టుకుని నడుస్తాను అంటూ ఇంకా రాజు చెప్పకనే I love you అన్నట్టుగా చెప్పేసరికి ఇంకా కావ్య రాజుని హత్తుకుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకత్తయ్యా, ఇద్దరికి పెళ్లి చేసేస్తే సంతోషంగా ఉంటారు. ఆ యామినికి ఆల్రెడీ మూడు నెలలు జైలు శిక్ష పడింది కదా, తిరిగి వచ్చేసరికి షాక్ తగిలినట్టుగా అనిపిస్తుంది. చూడు రుద్రాని, పిచ్చి పిచ్చి నాటకాలు వేసావే అనుకో, నువ్వు కూడా జైలుకి వెళ్ళి కూర్చుంటావు. ఎందుకంటే ఇక్కడి నుంచి యామిని కన్నీ అందించేది నువ్వేనన్న విషయం మాకు బాగా తెలుసు. పిచ్చి పిచ్చి నాటకాలు వేయకుండా ఉంటే మర్యాదగా ఉంటుంది. లేదంటే యామినికి పట్టిన గతే నీకు పట్టే పరిస్థితి వస్తుంది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నీలాంటి దాన్ని ఇంట్లో ఉండనివ్వడమే ఎక్కువ. అసలు నీకు ఎప్పటికీ బుద్ధి రాదు. ఇలాంటిది ఇంట్లో ఉంచుకోవడం కంటే ఇంట్లోంచి బయటికి గెంటేయడమే మంచిది. కానీ నా భర్త ఏదో మాటిచ్చారని ఇంకా నిన్ను భరించాల్సి వస్తుంది. లేదంటే నిన్ను ఎప్పుడో ఇంట్లోంచి బయటకు గెంటేసేవాళ్ళమని చెప్పి ఏ రుద్రానికి వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా రుద్రానిలో కూడా మార్పు రావాలని కోరుకుంటారు. కానీ కుక్కతో ఒక వంకరలా రుద్రానిలో మార్పు అయితే వస్తుందా? అస్సలు రాదు. ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. రాజ్కి గతం గుర్తుకు తీసుకురావడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది కావ్య అయితే. కానీ రాజుకు మాత్రం గతం గుర్తుకు రాదు. గతం గుర్తుకు రాకపోతే ఏంటే, నీ భర్త నీకు I love you చెప్పాడు, మీ ఇద్దరికీ పెళ్లి చేసేస్తే మాకు ఇంకా ఏ బాధ ఉండదు. ఇంకా రాజు గతం మర్చిపోయినా మర్చిపోకపోయినా ఇంకా నీ భర్తగా ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. అది చాలు మాకు. ఎప్పుడూ మీ ఇద్దరూ కలకాలం నవ్వుతూ ఉండాలి, అదే మేము కోరుకుంటాము. లేదంటే ఆ యామిని మళ్ళీ మీ ఇద్దరి మధ్యలోకి వచ్చేస్తుంది అని చెప్పాను. కానీ అంటే ఆ యామినికి భయపడి పెళ్లి చేసుకోమంటారు అత్తయ్య అని చెప్పాను. కానీ యామినికి భయపడి కాదు, రాజు మనసులో నువ్వు తన భార్య అన్న ఆలోచన రాజుకి కలగాలి అంటే నువ్వు రాజుని పెళ్లి చేసుకోవాలి. గతంలో మీ ఇద్దరికి పెళ్ళయిందన్న రాజు నమ్మే స్థితిలో లేడు. అయినా తనకు వాడికి గతం గుర్తు చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి రాజు నిన్ను భార్యగా అంగీకరించాలి. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అంటే రాజుని నువ్వు పెళ్లి చేసుకుంటేనే అన్నింటికీ మంచిది అని చెప్పి ఇంకా రాజ్ కావ్యాల పెళ్ళికైతే కావ్యను ఒప్పిస్తారు. ఇంకా రాజ్ కూడా కావ్యను పెళ్లి చేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నాడు కదా, సో పెళ్లి చేసుకోవడానికి తొందరపడతాడు. ఇంకా రాజ్ కావ్యాల మధ్య పెళ్ళికి అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం, ఇద్దరికి పెళ్లి చేయడం అంతా కూడా చేస్తూ ఉంటారు. రుద్రాని మాత్రం ఈ పెళ్ళి ఎలా ఆపాలి, యామినికి ఎలా సహాయం చేయాలి అని ఆలోచన చేస్తూనే ఉంటుంది రుద్రాని. చూద్దాం మరి రాజ్ కావ్యాల పెళ్ళి ఎలాంటి ఆటంకం లేకుండా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.